విశాఖపట్నంలోని సాగర్ మాలా కన్వెన్షన్ సెంటర్లో రోజ్గార్ మేళా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రామ్మోహన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా రామ్మోహన్ మీడియాతో మాట్లాడారు. ఈ రోజు విశాఖలో రోజ్గార్ మేళాలో యాభై రెండు మందికి ఉద్యోగ నియామ నియామక పత్రాలు అందజేశామని తెలిపారు.
ప్రభుత్వంలో ఏదో ఒక సంస్థలో నాకు ఒక ఉద్యోగం కావాలనేది ఎంతో మంది తాలూకా కల ఈ రోజుకి కూడా ఈ మూడు డిస్ట్రిక్ట్స్లో కూడా బలంగా ఉంది. వాళ్ళందరికీ కూడా మీరందరూ కూడా రేపు భవిష్యత్తులో ఇన్స్పిరేషన్ కావాలి. అది మీ విలేజ్ కావచ్చు, మీ వార్డ్ కావచ్చు, మీ వీధి కావచ్చు, లేకపోతే మీ ఇన్నర్ ఫ్యామిలీ సర్కిల్ కావచ్చు. మీరందరినీ కూడా చూసి వాళ్ళందరూ గర్వపడుతున్నారు, ఇది ఎస్ మా ఊరి నుంచి ఒక అతనికి ఈరోజు ఈ సంస్థలో ఉద్యోగం వచ్చిందని. But the way you have to move yourself forward in the future is that you have to become an inspiration for all those people who are looking up to you. మిమ్మల్ని చూసి చాలామంది ఈరోజు నేర్చుకోవాలి, వాళ్ళ జర్నీ ఎలా ఉండింది, వాళ్ళు ఈ స్థాయి వరకు ఎలా వచ్చారని ఎంతోమంది మీ పట్ల చాలా ఫోకస్డ్ అప్రోచ్తో మిమ్మల్ని అందరినీ కూడా చూస్తున్నారు. వాళ్ళని మీ స్థాయి వరకు తెచ్చే విధంగా మీరందరూ కూడా వాళ్ళని ఇన్స్పైర్ చేయండి. మీరు కూడా కనెక్ట్ అవ్వండి పది మందితో, మీరు కూడా మీ చుట్టుపక్కల ఉన్నటువంటి యూత్తో కనెక్ట్ అవ్వండి. ఏ రకంగా మీరు ఒక డిసిప్లిన్డ్ అప్రోచ్తో మీరు ఈ స్థాయి వరకు వచ్చారో వాళ్ళను కూడా మోటివేట్ చేసి వాళ్ళు కూడా ఆ పొజిషన్స్లో రావడానికి ఎంకరేజ్ మీరు అందరూ కూడా చేయండి. అయితే ఈరోజు ముఖ్యంగా ఈ రోజ్గార్ మేళా ఈరోజు సుమారు సిక్స్టీన్త్ ఎడిషన్ ట్వంటీ ట్వంటీ టూలో కోవిడ్ తర్వాత ప్రధానమంత్రి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఇది ముందు కూడా జరిగి there were appointment letters given before also, but there was no collective energy that was building up across the country. That was where our Honorable Prime Minister has thought that if the country has to strongly move forward, we have to connect the youth of this country. We have to connect the workforce of this country to a common goal. అప్పుడు రెండు వేల ఇరవై రెండులో ప్రధానమంత్రి గారు మిమ్మల్ని అందరినీ కూడా మోటివేట్ చేయడానికి, కేంద్ర ప్రభుత్వంలో ముఖ్యంగా పనిచేయడానికి వస్తున్నటువంటి వారందరికీ కూడా ఒక మోటివేషన్ వాళ్ళందరికీ కూడా అందించడానికి ట్వంటీ టూలో మొదలుపెట్టినటువంటి రోజ్గార్ మేళా కొన్ని లక్షల మందికి అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చి ఈరోజు సిక్స్టీన్త్ ఎడిషన్కి చేరుకున్నాం. ఈరోజు ఈ సిక్స్టీన్త్ ఎడిషన్లో across the country forty seven లొకేషన్స్లో జరుగుతుంది and fifty one thousand people, fifty one thousand aspirational young Indians just like you are getting the appointment letters for the Central Government of India. What a great occasion this is. ఈరోజు మన యూత్ని అందరినీ కూడా చూస్తే వాళ్ళకున్న ప్రధానమైన లక్ష్యం కూడా ఒక జాబ్ సంపాదించుకోవాలని. అటువంటిది వాళ్ళందరినీ కూడా ఒక దగ్గరికి తీసుకొని వచ్చి వాళ్ళందరినీ ఒక కామన్ గోల్కి మూవ్ మోటివేట్ చేయడం అనేది మన ప్రధానమంత్రి గారి ఆలోచన. ఆ కామన్ గోల్ ఏంటంటే వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్. మనకి స్వాతంత్రం వచ్చి సుమారు డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చింది. ఏం లేదు మన భారతదేశంలో కష్టపడే ప్రజలున్నారు, నీతి నిజాయితీని ప్రమోట్ చేసే ప్రజలున్నారు. అన్ని రకాల వనరులు ఉన్నాయి. వేలాది సంవత్సరాల చరిత్ర సంపద మన భారతదేశానికి ఉంది. అయినా మనం భారతదేశం అనేది ప్రపంచంలో నెంబర్ వన్గా ఎందుకు లేదు? ఎందుకు మనం ఊహించకూడదు దేశం నెంబర్ వన్గా ప్రపంచంలో ఉండాలని? అందుకనే ఆ లక్ష్యంతో నరేంద్ర మోదీ గారు Viksit Bharat twenty forty seven అనే గోల్ని మనకందరి ముందు పెట్టారు. అది కేవలం మోదీ గారు మాట్లాడుతున్నారు కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ తాలూకు గోలో, లేకపోతే ఆయన భారతీయ జనతా పార్టీకి చెందినవారు కాబట్టి బీజేపీ తాలూకు గోలో కాదు. ఈ భారతదేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల జనాభా అందరి తాలూకా common goal Viksit Bharat twenty forty seven. And we all have to play our part in this. మనకందరికీ కూడా వికసిత్ భారత్లో ఒక రోల్ ఉంది. ఈరోజు యాభై రెండు మందికి ఇంకా ప్రధానమైనటువంటి రోల్ ఉంది. మీరు డైరెక్ట్గా మీ services you're going to give for the people of India. ఈరోజు ఒక ఐదు సంస్థల్లో Indian Railways, Department of Posts, H P C L, Union Bank and ఐఐఎంలో different different ఆర్గనైజేషన్స్లో మీ అందరికీ కూడా ఈరోజు అపాయింట్మెంట్స్ వచ్చాయి. చాలా వరకు దేశభక్తి చాటాలన్నా, దేశం కోసం పోరాడుతున్నాం, దేశం కోసం సేవ చేస్తున్నామని అంటే మొట్టమొదటిగా మన దృష్టి ఆర్మీ మీదకి వెళ్తుంది, లేకపోతే బార్డర్ దగ్గర పనిచేసినటువంటి సైనికుల మీదకి వెళ్తుంది. కానీ బార్డర్ దగ్గర పనిచేసినటువంటి సైనికులు దేశాన్ని రక్షించడానికి, దేశాన్ని ప్రొటెక్ట్ చేయడానికి, మనమందరం కూడా సురక్షితంగా ఉండడానికి వాళ్ళు ప్రాణాలు త్యాగం చేస్తూ ఎవరైతే బార్డర్ దగ్గర పోరాటం చేస్తున్నారో వాళ్ళకి సరి సమానంగా దేశ ప్రజల కోసం సేవ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ అదే దేశభక్తితో పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. మీరు వాళ్ళకన్నా తక్కువగా మీరు భావించొద్దు. ఎవరైనా సరే, అది ఎక్కడున్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఎలా పనిచేసినా సరే ప్రతి ఒక్కరికి కూడా దేశభక్తి చాటుకునే అవకాశం ఉంది మీ పని ద్వారా. మీకు ఇచ్చినటువంటి మీ రోల్ని, మీ రెస్పాన్సిబిలిటీని నీతిగా నిజాయితీగా మీరందరూ కూడా నిర్వర్తించగలిగితే, మీ తాలూకా ఎఫర్ట్స్ మీ తాలూకా జాబ్స్లో పెడితే మీరొక్కలే ప్రోగ్రెస్ అవ్వడం కాదు, the whole country is going to progress. మొత్తం దేశం మొత్తం అభివృద్ధి చెందుతుంది. ఆ ఇన్స్పిరేషన్ కోసమే నరేంద్ర మోదీ గారి ఈ ఆపర్చునిటీ వదులుకోకుండా ప్రతిసారి కూడా పీరియాడిక్గా, రెగ్యులర్గా రోజ్గార్ మేళా పెట్టి కొత్తగా వస్తున్నటువంటి యువత అందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఆ గోల్ని మీ అందరికీ కూడా అందిస్తున్నారు. ఈ ఫిఫ్టీ టూ మెంబర్స్ మీరందరూ కూడా ట్వంటీ ఫార్టీ సెవెన్కి అంటే ట్వంటీ టూ ఇయర్స్ ఉంది ఇంకా. ఈ ట్వంటీ టూ ఇయర్స్లో మీరు కానీ కష్టపడి మీకు ఇచ్చినటువంటి ఈ పొజిషన్స్లో పనిచేస్తూ ఉంటే స్టెప్ బై స్టెప్ మీరు ఇంకా మంచి పొజిషన్స్లో ట్వంటీ టూ ఇయర్స్లో you can be in the best positions probably in Delhi also. Lead చేసే ఇన్స్టిట్యూషన్స్, లీడ్ చేసే పొజిషన్స్ వరకు మీరు వెళ్ళొచ్చు మీరు కానీ చక్కగా పనిచేస్తే.
కానీ ఆ రోజు ట్వంటీ ఫార్టీ సెవెన్లో ఒక డెవలప్డ్ ఇండియా మీరు చూడాలనంటే ఆ ఢిల్లీకి వెళ్ళిన పొజిషన్లో అక్కడ నేను వెళ్ళిన తర్వాత పనిచేస్తానన్న యాటిట్యూడ్ కాదు. ఈరోజు ఎక్కడున్నా సరే మీరు అందరూ కూడా చక్కగా పనిచేయాలి. సాధారణంగా సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఏదైనా ఒక మంచి పొజిషన్ వచ్చిన తర్వాత, లేకపోతే ఒక ఉద్యోగం వచ్చిన తర్వాత, ఈ ఉద్యోగం కోసం అయితే విష్ణుకుమార్ రాజు గారు ఎమ్మెల్యే గారు చెప్పారు ఏ రకంగా రికమెండేషన్స్ ఉంటాయో. ఆ రికమెండేషన్స్ ఉద్యోగం కోసమే కాదు, ఉద్యోగం వచ్చిన తర్వాత కూడా రికమెండేషన్స్ ఉంటాయి. దేనికోసం? ట్రాన్స్ఫర్స్ కోసం. ఒకసారి ఉద్యోగం వచ్చిన తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అని అంటే దేశం మొత్తం మీద ఎక్కడైనా రావచ్చు. దేశం మొత్తం మీద మీకు ట్రాన్స్ఫర్ పాలసీలో ఎక్కడికైనా వేయొచ్చు, ఏ రాష్ట్రమైనా వేయొచ్చు. కానీ అలాంటి సందర్భాల్లో మీరందరూ కూడా ఒక వెకేషన్కి వెళ్ళినప్పుడు కొత్త ప్రదేశం చూసుకొని ఎంత ఆహ్లాదకరంగా ఈరోజు కొత్త ప్రాంతానికి వెళ్తున్నాను, అక్కడ ఏం కనబడుతుందో, ఏం చూడొచ్చో, ఏం తినొచ్చో, ఎవరితో మాట్లాడొచ్చో అని ఒక వెకేషన్కి వెళ్ళినప్పుడు చాలా ఉత్సాహంగా వెళ్తాం. కానీ అదే పని చేయడానికి అక్కడ పంపిస్తే మాత్రం కాస్త ఇబ్బంది.